Kotha Ravindrababu, H R head, Hindalco Aditya Birla group. ఈ పేరు వింటే చాలు ఎంతమందికి తన స్పీచ్లతో విజ్ఞానాన్ని అందించారో, ఎంతమందిని తన రచనల ద్వారా స్ఫూర్తి పొందేలా చేశారో ఆయన మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తారు. తన జీవిత పాఠాలకు తన అనుభవాన్ని జోడించి విషయ పరిజ్ఞానం అందించే ఒక అద్భుతమైన వ్యక్తి. హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో దాదాపు ముప్పై సంవత్సరాల విస్తృతమైన అనుభవం కలిగిన ఈయన ప్రపంచ ప్రఖ్యాత సంస్థల్లో human resource management, employee relations and general అడ్మినిస్ట్రేషన్లో అత్యంత అనుభవం కలిగిన వ్యక్తి Kotha Ravindrababu. H R generalist, industrial relations, I R, వ్యూహాలు మరియు అత్యంత కీలకమైన సమయాల్లో తన నైపుణ్యాన్ని చూపించడం, పలు సంస్థల్లో టీంలను అభివృద్ధి చేయడం, తన మాటలతో వారిని ప్రోత్సహించడం ఆయన ప్రత్యేకత. ఎన్నో ప్రతిష్టాత్మకమైన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఇండస్ట్రీస్లలో వెయ్యికి పైగా ఉత్తేజపరిచే ప్రసంగాలు ఇచ్చిన ఘనత ఆయనదే. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల ప్రతిభను పెంచే వివిధ రకాల కార్యక్రమాల్లో ఆయన సాయం చేస్తూ వస్తున్నారు. లక్ష మంది విద్యార్థులకు ప్రతిభను పెంచే స్టూడెంట్ టాలెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్స్ కార్యక్రమాలను ఏర్పాటు చేయడంతో పాటు విద్యార్థులకు ప్రేరణాత్మక ప్రసంగాలు అందించారు. అలాగే ప్రతిభను పెంచే leadership developing trainings, management developing programs వంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారాయన. బాబుగారు ఎంతో ప్రసిద్ధి చెందిన కుప్పం ఇంజనీరింగ్ కాలేజీలో గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నారు. బాబుగారు తన ప్రతిభను ఎప్పటికప్పుడు చాటుకుంటూ తనదైన ప్రత్యేక శైలిని ప్రదర్శిస్తూ వివిధ రంగాల్లో తనకంటూ ఓ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. బాబుగారు మైక్ అందుకుని ప్రసంగం మొదలు పెడితే ఎలాంటి వారైనా సరే చెవులు నిక్కబొడుచుకుని వినాల్సిందే. ఎలాంటి విషయాన్నైనా సమర్థవంతంగా చెప్పగలిగే నేర్పరి ఆయన. కేవలం ఆయన చెబితే వినడమే కాదు, ఆయన రాసిన పుస్తకాల ద్వారా విషయ పరిజ్ఞానం తెలుసుకున్నవారు ఉన్నారు. ప్రసంగాలు చెప్పడమే కాదు, పుస్తకాలు రాయడం, వార్తలను విశ్లేషించడం, డిబేట్స్లో పాల్గొనడం, వీటితో పాటు సోషల్ సర్వీస్ కూడా చేయడం ఆయన ప్రత్యేకత. ఆయన ఖాతాలో ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు వచ్చి చేరాయి. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి రెండు వేల తొమ్మిదిలో బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు, రెండు వేల పదిలో బెస్ట్ జోన్ చైర్మన్ అవార్డు, రెండు వేల పదకొండులో ఎక్సలెంట్ రీజియన్ సెక్రటరీ అవార్డు, రెండు వేల పద్నాలుగులో Outstanding District Chairman Award Leadership Excellence Award, రెండు వేల పదిహేనులో ఎక్సలెంట్ డిస్ట్రిక్ట్ చైర్మన్ అవార్డు, రెండు వేల పదహారులో బెస్ట్ డిస్ట్రిక్ట్ చైర్మన్ అవార్డ్స్ అందుకున్నారు. రెండు వేల పదిహేడులో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా నిర్వహించిన ఎనిమిది గంటల వ్యవధిలో పన్నెండు వేల మంది విద్యార్థులకు వ్యక్తిత్వ వికాస శిక్షణలో పాల్గొని వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కారు. రెండు వేల పద్దెనిమిదిలో Outstanding District Secretary Best Master of Ceremony Award పొందారు. అలాగే రవీంద్రబాబు తెలంగాణ ప్రభుత్వం నుండి హెచ్ఆర్ ఎక్సలెన్స్ అవార్డు అప్పటి మంత్రివర్యులు హరీష్ రావు గారి చేతుల మీదుగా అందుకున్నారు. మెంజియస్ ఏవియేషన్ అనే సంస్థ నుండి స్టార్ ఆఫ్ the employees అవార్డును రెండు వేల పదహారులో H R Excellence Award from Hindalco Aditya Birla Group, రెండు వేల పదిహేడులో H R Excellence Award from National H R Association of India నుంచి ఈయన అందుకున్నారు. హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే సంస్థ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఎక్స్ట్రా మైల్ అవార్డును పొందారు. కొత్త రవీంద్రబాబు వ్యక్తిత్వ వికాసం, సామాజిక అవగాహన, Anti Drug Addiction, Ignite the Spark Within లాంటి పుస్తకాలను కూడా రచించారు. మేధాశక్తే తన ఆస్తి అని నమ్మే అతి తక్కువ వారిలో కొత్త రవీంద్రబాబు ఒకరు. అందుకే ఆయన తనదైన శైలిలో తనకు తెలిసిన విషయాలను ఇతరులకు తెలియజేస్తూ వచ్చారు. ఇవే కాకుండా నేషనల్ హెచ్ఆర్డి నెట్వర్క్కు, అలాగే National Institute of Personnel Management సంస్థలకు లైఫ్ మెంబర్గాను, గత పదేళ్లుగా ఎన్ఐపిఎంకు వైస్ చైర్మన్గాను తన సేవలందిస్తున్నారు. అలాగే ఎన్నో ప్రతిష్టాత్మక హెచ్ఆర్ సంస్థల్లో మెంబర్గా ఉంటూ ఆ రంగంలో తనదైన శైలిలో ప్రతిభ చాటుకుంటున్నారు. ఇదే క్రమంలో పలు మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించారు కొత్త రవీంద్రబాబు.